చిన్న, ఇక్కడ Online Baba ఎక్కడుంటారు?
అక్కడ ఉంటాడు చూడు అక్క.
Thank you, thank you Swamiji. Sorry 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 sorry. అయ్యో అదే స్వామీజీ.
స్వామీజీ ధ్యానంలో ఉన్నారు. ఉండు. స్వామీజీ, మిమ్మల్ని కలవడానికి ఒక భక్తురాలు వచ్చారు.
ఏంటి నాకే జడ వేసుకోలే? ఓ స్వామికా, సరే వేస్తా.
నమస్కారం
స్వామి,
స్వామీజీ. ఆడదాన్ని చూసి సొల్లు కార్చొద్దు. Control control.
చెప్పు భక్తా.
మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి.
మేము చేయగలిగిందైతే ఖచ్చితంగా చేస్తాం భక్తురాలా.
మీరు చేయగలరు, మీకు బాగా అలవాటు కూడా.
నాకు ఆ శక్తి ఉంటే ఖచ్చితంగా చేస్తాను భక్తురాలా. ఓ, నీకేం కావాలో చెప్పు భక్తురాలా.
ఒకే ఒక్క pushpa టికెట్ ఇప్పించండి స్వామి.
ఓ అంతేనా? నేను ఇంకేదో అనుకున్నా.
అదెప్పటికీ జరగదులే. మీరు అనుకునేది కాదులే స్వామి.
ఓహో,
ఒక్క టికెట్ స్వామీజీ.
చేయి పట్టు భక్తురాలా, భయపడకలే, దగ్గరికి రా.
అయ్యి స్వామి, మీరు భవిష్యత్తులోకి వెళ్ళి సినిమా చూశారు కదా, ఎలా ఉంది స్వామి?
అది సినిమా కాదు, 10 అగ్నిపర్వతాలతో సమానం. ఒక్కొక్క అగ్నిపర్వతం పేలుతుంటే మధ్యలో ఒక మంచు పర్వతం ఉంటుంది. దాన్ని అలాగే చూడాలనిపిస్తుంది.
స్వామి
అదే pushpa అంటే ఫైర్ అని చెప్తున్నా.
కాదు స్వామీజీ, వైల్డ్ ఫైర్.
అవును, నువ్వెళ్ళు భక్తురాలా, నాలో వైల్డ్ ఫైర్ పుట్టిస్తున్నావు, వెళ్ళు
సరే స్వామి.
భక్తురాలా. ఒక్క నిమిషం.
ఏం స్వామి, ఇంకో టికెట్ ఏమైనా ఇప్పిస్తారా?
టిక్కట్ కాదు భక్తురాలా, తీర్థం తీసుకోకుండా వెళ్ళిపోతున్నావు భక్తురాలా.
బాలా, ఇది కాశీ తీర్థం, శివుడి దగ్గర నుండి తెచ్చాము.
అబ్బో,
ఆశీర్వాదం తీసుకో.
ఏందో తేడాగా ఉంది.
ఇట్రా. మా తాత అస్థికలు కలపనీకి కాశీకెళ్ళినప్పుడు ఇచ్చిన టేస్ట్ లాగా లేదే ఇది.
ఏంటి?
లేదు అసలు.
బాలా, స్వామీజీని శంకిస్తున్నావా?
అయ్యో నిజంగా లేదయ్యా, మందులాగా వస్తుంది వాసన. అయ్యో అట్లా స్వామి, లేదు లేదు స్వామి,
భస్మమైపోతావు,
స్వామీజీ,
క్షమించు స్వామి, క్షమించు స్వామి, లేదు స్వామి, లేదు స్వామి, లేదు స్వామి,
భస్మమైపోతావు భక్తురాలా.
స్వామీజీ, మూడో కన్ను తెరిస్తే భస్మం అయిపోతావు.
అయ్యో లేదు స్వామి, నేను క్షమి స్వామి, అయ్యో వెళ్ళిపోతా స్వామి, స్వామి.
ఇక్కడి నుంచి వెళ్ళు.
ఒక్క నిమిషం, భక్తురాల అడ్రస్ కనుక్కో.
దొంగ స్వామీజీ. స్వామి, నీ భక్తుడు ఫోన్ చేస్తున్నాడు.
చెప్పు భక్తా.
హలో స్వామి, నేను తేజని హైదరాబాద్ ప్రసాద్ మల్టీప్లెక్స్ నుంచి కాల్ చేస్తున్నాను. ఆ pushpa 2 సినిమా ఎలా ఉంది స్వామి?
ఇంకా రిలీజ్ కాలేదు కదా భక్తా.
ఈ పొందాం ఇప్పుడే ఆ అమ్మాయికి టికెట్ ఇచ్చి పంపించావు కదా, సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పి. మరి
నేనిచ్చానా?
ఆ బొంగులే నీకు భవిష్యత్తు తెలిస్తే మాకు జరిగింది తెలీదా?
భక్తా, భాష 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 ప్రధానం. అది సినిమా కాదు భక్తా, సునామీ. pushpa అంటే
వైల్డ్ ఫైర్ అని మాకు తెలుసు. ఎన్ని రికార్డులు బ్రేక్ అవుతాయి చెప్పు.
సృష్టికే ఒక కొత్త రికార్డు తెస్తుంది. ఉన్న రికార్డులన్నీ పోతాయి, కానీ శ్రీవల్లుంటది భక్తా.
స్వామి, నేను వచ్చానంటే నా చేతిలో నీ ఒళ్ళు పగులుతుంది.
భక్తా, నువ్వు అలా భయపెట్టించకూడదు. అయినా మాకు వేలైనది
90 ml కా?
కాదు భక్తా, ధ్యానానికి.
స్వామి ధ్యానానికి వెళ్ళాడు, బొమ్మ బ్లాక్ బస్టర్ అంటున్నాడు. ఇంకేముంది, తగ్గేదేలే. దొరికినట్టు దొరికినట్టుగా వైల్డ్గా టికెట్స్ బుక్ చేసుకోండి.